గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న దినసరి కార్మికులకు నెల నెలా జీతాలు అందకపోవడంతో వారి కుటుంబాలు గడవక ఇబ్బందులు పడుతున్నారు. తమ సమస్యల సాధనకై ప్రభుత్వంపై వీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్లను దిగ్బంధం చేస్తూ తమ డిమాండ్ల సాధన కోసం పోరాడుతున్నారు. గ్రామాల్లో త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి లైట్లు, మొక్కల పెంపకం వంటి కీలక పనులు నిర్వహించే పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా టోకెన్ సమ్మెకు పిలుపునిచ్చారు. ఆ ప్రభావం గ్రామాలపై పడుతోంది. తెలంగాణ గ్రామ పంచాయతీల తీరు బాగుందని ఓ పక్క కేంద్ర ప్రభుత్వం మెచ్చుకుంటున్నప్పటికీ తమ పరిస్థితిలో ఏమాత్రం మార్పు రావటం లేదని, గత 7 నెలలుగా తమకు జీతాలు అందటం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు సంవత్సరం పాటు వాయిదా పడటం కూడా ఈ సమస్యకు కారణమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 12,790 గ్రామ పంచాయతీలు ఉండగా అందులో సుమారు 60,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు.
గ్రామ పంచాయతీ కార్మికులకు 25 లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు 25 లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ ఇన్సూరెన్స్ ఇవ్వాలి.
గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఇవ్వాలి. 7 నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాలి. మాట నిలబెట్టుకోవాలి, రేవంత్ సర్కార్ మాట నిలబెట్టుకోవాలి. అమలు చేయాలి, ఎన్నికల హామీలు అమలు చేయాలి.
వీరంతా కూడా గ్రామ పంచాయతీల్లో పనిచేసే పారిశుద్ధ్య సిబ్బంది. వీరికి గత కొద్ది రోజులుగా వేతనాలు అందజేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుందన్న ఉద్దేశంతో వీరంతా కూడా ఈరోజు వనపర్తి జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేస్తూ వస్తున్నారు. గత వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఎందుకు వీరు ఈ నిరసనలు చేస్తున్నారు, అసలు ఏంటి పరిస్థితి చెప్పండి సార్. ఏంటి అసలు ఇక్కడ మీరు అన్ని నిరసన కారణాలేంటి?
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 56,000 నుంచి 60,000 మంది గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి అంతటికి కూడా పెండింగ్ వేతనాలు ప్రముఖంగా 6 నెలల నుంచి 7 నెలల వరకు పెండింగ్ వేతనాలు ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతూనే ఉంది. గత ప్రభుత్వము అనుసరించినటువంటి విధానాలనే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అనుసరిస్తుంది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్మిక వర్గానికి అంతటి కూడా ప్రతి నెల 1వ తారీఖునే జీతాలు వేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కార్మిక సెంట్లు ఎక్కడైతే ధర్నా శిబిరాలు ఉంటావో ఆ శిబిరాల దగ్గర కూడా వచ్చి కార్మికులకు మద్దతుగా మాట్లాడి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకి ఏ ఒక్క నష్టం జరగకుండా వారిని పూలులో పెట్టి చూసుకుంటామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈరోజు ఓడ దాటిన తర్వాత బోడమల్లన్న అని చెప్పిన విధంగా వ్యవహరిస్తుంది. మేము ఒకటే ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గ్రామ పంచాయతీ కార్మికులని మనుషులుగా గుర్తించండి. గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా తక్షణ సాయంగా వారి రిటైర్మెంట్ అయితే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా సహజంగా మరణిస్తే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ప్రమాదంలో మరణిస్తే 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఇవ్వాలని చెప్పిన సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. కనుక ఈ యొక్క తదితర సమస్యలన్నింటినీ పరిష్కారం దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులు వేయకపోతే ఈ యొక్క టోకెన్ సమ్మెని రేపు జనవరి 4వ తారీఖు తర్వాత నిరవధిక సమ్మె కూడా పూనుకుంటామని చెప్పని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్రులందరికీ మరోసారి అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను.
వాస్తవంగా పారిశుద్ధ్య కార్మికులు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి వీరందరికీ ఉంటుంది. మామూలుగా ఒక నెల జీతంలో కాస్త ఆలస్యమైతేనే ప్రభుత్వ ఉద్యోగులంతా విలవిల్లాడే పరిస్థితి ఉంటుంది. వీరిది 6 నెలల కాలంగా వీరికి వేతనాలు చెల్లించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. మీరు చెప్పండి, అసలు ఎన్ని రోజుల నుంచి మీకు వేతనాలు అందటం లేదు? ముఖ్యంగా ఎంతమంది కార్మికులు ఉన్నారు?
ఈ జిల్లాలో వేలాది మంది కార్మికులు ఉన్నప్పటికీ 7 నెలల నుంచి వేతనాలు అందకుండగా గ్రామ పంచాయతీల వైజ్గా, అంటే గ్రామ పంచాయతీలో జనరల్ ఫండ్ నిధులుంటే తప్ప ఈరోజు జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ మేము నిధులు లేకపోయినప్పుడు వచ్చి ధర్నాలు చేస్తే కలెక్టర్ గారి నిధుల నుంచి కాస్త కూస్తో 2 నెలలు 3 నెలలు ఇచ్చి సర్ది చెప్పేటటువంటి పరిస్థితి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము అడుగుతున్నాం కార్మికులుగా, కార్మికుల తరపున, ఎందుకంటే ఈ కార్మికులకి వేతనాలు ఇచ్చేటటువంటి విధానాన్ని ఈరోజు మార్చాలని మేము కోరుతా ఉన్నాం. మేము అడుగుతూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని టోకెన్ సమ్మెనే కదా అని చెప్పేసి టేకీగా తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. రాబోయేటటువంటి కాలంలో ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కార్మికులు సార్వత్రిక సమ్మె చేస్తారు. మీరు వెంటనే స్పందించి మా డిమాండ్లను పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
మామూలుగా గ్రామ పంచాయతీలో ఎలాంటి విధులు ఉంటాయి? అంటే సిబ్బంది వాస్తవంగా ఒక గ్రామ పంచాయతీలో ఎంతమంది ఉండాలి, ఎంతమంది పనిచేస్తున్నారు, అంటే మీరు ఏ ఏ విధులు నిర్వహిస్తున్నారు?
కిలా గన్పూర్ మాది, అలామపల్లె ఇద్దరం, ట్రాక్టర్ డ్రైవర్ నేను. మోరు నేనే తీయాలి, మోరి నేనే ఎత్తాలి, రోడ్లు నేనే ఊడ్చాలి, రోడ్లు నేనే క్లీన్ చేయాలి, అన్ని పనులు నేను ఒక్కదాన్ని చేయాలి. బ్లౌజులు లేవు, బూట్లు లేవు, కొడవాళ్ళు లేవు, గడ్డపార లేదు, పారలు లేవు, ఏడు లేవు సార్.
సారు మాకు 4 నెలలు అవుతుంది జీతాలు రాక. మాకు డ్రస్సులు లేవు, గౌజులు లేవు, బూట్లు లేవు. పట్టువారిని అడిగితే మాకు జీతాలు పైనుండి పడాలని నేనేం చేస్తున్నా అంటున్నాడు. మేము అడిగితే 4 నెలల ఇంతవరకు ఏటి మీద వస్తలేవు మా ఊళ్ళో. మేము మళ్ళీ కుక్క చచ్చిపోతే ఫోన్ చేసి అడిగితే ఏ చేస్తున్నాం, అన్ని పనులు చేస్తూనే ఉన్నాం. 2 రోజుల సమ్మె చేయబట్టి ఇంకేమన్నా లేదు ఇంతవరకు అయితే. మా ఊళ్ళో 4 నెలల జీతాలు రాక ఈ పరిస్థితి అయింది సార్.
చెప్పమ్మా.
నా పేరు చెన్నమ్మ, ఏదుట్ల మాది. మాకు చాలా చాలా జీతాలే ఇస్తుండ్రు, అది కూడా కరెక్ట్ ఇస్తలేరు మాకు. పని వస్తువులు కూడా కరెక్ట్ లేవు మాకు. కానీ పని కావాలంటారు. ఎప్పటి నుండో ఉన్న పని కూడా కంప్లీట్ కావాలి, వాళ్ళు వస్తుండ్రు అని చెప్తారు మాకు. కానీ దానికి ఏం సామాను ఉండదు, కానీ చేయాలంటారు వాళ్ళు వచ్చే వరకు. ఎట్లా చేస్తాం సార్ మేము? ప్రతి సామాను ఉండాలి, ఏది లేకపోయినా కానీ కాదు కదా పని, కానీ చేయాలంటారు. అది ఎట్లా చేయాలి మేము? మాకు జీతాలు కూడా ఇస్తలేరు, సబ్బులు ఇస్తలేరు, బ్లౌజులు లేవు, ఎట్లా చేయాలి మేము పని?
మాకు జీతాలు ఇవ్వడం లేదు. మాకు ఇద్దరు అబ్బాయిలు, మాకు ఉండడానికి హౌసింగ్ కూడా లేదు, రెంట్కుంటున్నా నేను. మా బతుకులు బాగాలేవు. మా పిల్లలకు ఇప్పుడు హాస్టల్లో వేసినాం మేము, అనాథ హాస్టల్లో వేసినాం తండ్రి లేడని. వాళ్ళు దెంకొస్తుండ్రు. వాళ్ళకి సెలవులు ఇవ్వడం అడగాలంటే కూడా ఏంది నీదే ఉందని మళ్ళీ కార్ బాలు మాకు కోచింగ్ చేస్తారు. సారు చెప్పినా కూడా వాళ్ళు, మా ఆయన 5 సంవత్సరాలు అవుతుంది, 3 నెలలు వస్తే
మీ ఆయన ఎట్లా చనిపోయిండమ్మా? చనిపోయిండా? ఎట్లా?
హెల్త్ బాగాలేక చనిపోయిండు, డ్యూటీలోనే చనిపోయిండు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న గ్రామ పంచాయతీ కార్మికులకు మేలు చేస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా కార్మికులందరూ ఓటు వేయడం జరిగింది. అయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇటీవలనే గన్పూర్ మండలంలో వెంకటాపురం గ్రామంలో ఒక గ్రామ పంచాయతీ కార్మికుడు పాము కరిచి చనిపోవడం జరిగింది. అతని కుటుంబం వీధిన పడ్డది. ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఇవ్వడం లేదు. వేతనాలు ఇచ్చే వరకు మాత్రము వెనకడుగేస్తుంది ప్రభుత్వము. కాబట్టి కార్మికులు చేసే పనికి ఫలితం ఇవ్వాలి. మేము కొన్ని సంవత్సరాల పాటుగా గ్రామ పంచాయతీ కార్మికులకు అందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఈ రకంగా గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సమస్యలను మన ముందు ఉంచుతున్నారు.
పిఎఫ్.
అయితే వీరి సమస్యలు త్వరలోనే పరిష్కారం కావాలని, వారికి ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగకపోవడంతో కూడా ఈ పరిస్థితి కనిపిస్తున్నట్లుగా ఉంది. కాబట్టి త్వరలోనే గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించి కేంద్ర రాష్ట్ర నిధులు కూడా గ్రామ పంచాయతీ ఖాతాల్లో జమ చేస్తూ వీరికి ప్రతి నెల జీతం అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆశిస్తూ శ్రీధర్రావు, TG9, Wanaparthy.